నా వాయిస్ ఉంది. ఈరోజు ఈ లైవ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నా వాయిస్ ఒకసారి చెక్ చేద్దాం. ఓకే. వాయిస్ హాయ్ అండి. ఓకే. ఏదైతే కర్నూలులో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఈ సంఘటన యావత్ ఆంధ్రప్రదేశ్‌ని, తెలంగాణని కూడా చాలా భయభ్రాంతులకు గురి చేసినటువంటి సంఘటన.
ఏదైతే హైదరాబాద్ నుంచి బెంగళూరుకి బయలుదేరినటువంటి ఈ బస్సు మరి కర్నూలు దగ్గర జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్లో 20 మంది మరణించారు. 27 మంది మరి గాయాలతో బయటపడ్డ సంఘటన మనందరికీ తెలిసిందే. అయితే ఈ యాక్సిడెంట్ వెనుక అనేక అపోహలు మరి సోషల్ మీడియాలోనైతేనేమి, మీడియాలో అయితే అనేకమైనటువంటి అపోహలు, అనేక రకాల దీని మీద ప్రచారాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఒకటి డ్రైవర్‌ది తప్పని కొంతమంది ప్రచారం చేస్తా ఉంటే, మరి కొన్ని ఛానెల్ గాని, యూట్యూబ్‌లో గాని ఏదైతే ఆ బైక్ నడిపినటువంటి ఆ వ్యక్తి అబ్బాయి ఎవరైతే ఉన్నారో అతను తప్పు వల్ల జరిగింది అని కొంత ప్రచారం జరుగుతుంది. మరి ఏదైతే ఈ ప్రైవేటు సంస్థలు ఉన్నాయో ఆ బస్సుకి సంబంధించి సరైన ఫిట్‌నెస్ లేదు. ఇటువంటి బస్సులు రోడ్డు మీదకి వదిలి మరి ఈ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి ఒకే నెంబర్ కింద అనేక బస్సులకి ఫిట్‌నెస్ లేని బస్సులు కూడా నడిపి మరి ఇలాంటి ప్రమాదాలకి కారణమవుతున్నారు, అనేక అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నారనే విషయం మనందరము చూస్తా ఉన్నాం. ఈ ట్రాన్స్‌పోర్ట్ ఈ రోడ్డుకి సంబంధించినటువంటి అధికారులు సరైనటువంటి చెకింగ్‌లు గాని, సరైనటువంటి వీళ్ళ మీద ఈ వెహికల్స్ మీద అథారిటీ పూర్తిగా కోల్పోయి మరి మనకందరికీ తెలిసిన విషయమే. ఏ విధమైనటువంటి వ్యవహారాల్లో ఈ ప్రైవేట్ బస్సుని ప్రోత్సహించారన్నది మన విషయం. ఇలాంటి కార్యక్రమాలు అమాయకులైన ప్రజలు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ కొంతమంది ప్రభుత్వాన్ని బ్లేమ్ చేస్తుంటే, కొంతమంది బస్సు డ్రైవర్‌ని బ్లేమ్ చేస్తుంటే, కొంతమంది ఏదైతే ఆ స్కూటర్ నడుపుతున్న, బైక్ నడుపుతున్నటువంటి ఆ వ్యక్తిని బ్లేమ్ చేస్తున్నారు. ఏం చేసినప్పటికీ జరిగిందైతే చాలా పెద్ద ప్రమాదం. నిన్న మొన్నైతే మన సోషల్ మీడియా మొత్తంగా ఆ యాక్సిడెంట్ జరిగినటువంటి సంఘటనని సోషల్ మీడియా చాలా బాధ కలిగినటువంటి సంఘటన. అయితే ఇందులో కోల్పోయినటువంటి ఒక కుటుంబాన్ని చూస్తే మాత్రం చాలా చాలా బాధ. ఒక్కసారి గమనించండి. ఈ ఫ్యామిలీ ఏదైతే ఉందో, ఈ కుటుంబం, ఈ వ్యక్తి ఇద్దరు చిన్న పిల్లలు, భార్య భర్త వీళ్ళు మరి ఈ సంఘటనలో మరణించారు అన్న విషయం చూసి చాలా బాధ కలిగింది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళకి పరిస్థితుల్లో ఎంత పెద్ద పరిస్థితి, ఎంత పెద్ద ప్రాణాన్ని కోల్పోయి కుటుంబం ఉండటం చాలా బాధాకరమైన విషయం. అలాగే అనేక కుటుంబం కనీసం 20 మంది మరణించారు అన్న వార్త చాలా బాధాకరం.
నిన్నంతా మనం చూసాం జరిగినటువంటి ఫైర్ యాక్సిడెంట్ ఎంత భయంకరంగా, ఎంత భయానకంగా ఉందో ఒక్కసారి మనం అందరూ చూసిన విషయమే. మరొక్కసారి చూడండి, ఎంత బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఈ పాపం మొత్తం దగ్ధం, మొత్తం దగ్ధం. 27 మంది నిజంగా వాళ్ళు బయటపడి వాళ్ళ కుటుంబాలు మరి వాళ్ళకి ఇంకా ఈ భూమి మీద కుటుంబాలకి వాళ్ళకి ఏదో రుణం ఉంది, వాళ్ళు బయటపడ్డారు. కానీ మరణించిన వాళ్ళు 20 మంది వరకు చాలా భయంకరమైన విషయం. అయితే దీనికి సంబంధించిన ఈ డ్రైవర్ని కూడా చెప్తున్నారు. ఈ ఘోర రోడ్డు ప్రమాదానికి డ్రైవర్ కారణం అని చెప్తున్నారు. అయితే ఈ డ్రైవరు 5వ తరగతి చదువుకున్నాడు. అయితే 10th class certificate సృష్టించుకుని దాని మీద డ్రైవింగ్ లైసెన్స్ చేసి తిరుగుతున్నాడని. అయితే ఇతను తప్పించుకున్నాడని చెప్పేసి అరెస్ట్ చేశారని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఈ ఇతను ప్రాణాలతో బయటపడ్డాడంటే చాలా విచిత్రం. మరి ఏ విధంగా బయటపడ్డాడు? ఈ యాక్సిడెంట్ జరిగిన తర్వాత స్కూటర్ని గుద్దేసిన తర్వాత ఇంచుమించు 200 మీటర్లు వరకు కూడా ఆ స్కూటర్ని ఈడ్చుకుంటా, ఆ బండి ఈడ్చుకుంటా వెళ్ళిపోయాడని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. ఎంత భయంకరమైన విషయం ఇది. మరి 200 మీటర్ల వరకు కూడా ఈ బండిని ఈడ్చుకుపోతున్నాడంటే ఈ డ్రైవరు ఎంత తాగిన మత్తులో, ఎంత మైకంలో ఉంటే ఇటువంటి సంఘటన ఏదైతే ఆ బైక్ ఉన్న ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి తాగున్నాడు మరి అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అక్కడ విజువల్స్ చూసినా కూడా ఆ విధంగానే కనిపిస్తుంది. తాగేసి ఉన్న వ్యక్తి ఒకవేళ బండి కింద, బస్సు కింద పడిపోయినప్పటికీ ఈ డ్రైవర్ ఏం చేస్తున్నాడు? చాలా మంది ఈ డ్రైవర్ ఆ బైక్ వ్యక్తిది తప్పు అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ అతను తాగేసి బండి కింద పడినా ఈ వ్యక్తి చూసిన వెంటనే గనక ఆ బస్సుని గనక ఆపుంటే గనక ఈ ప్రమాదం ఇంత పెద్ద ప్రమాదం జరిగి ఉండదు. అయితే 200 మీటర్ల వరకు ఆ బండి బస్సు కింద పడి బస్సు కింద అలా ఈడ్చుకుంటా వెళ్ళిపోయాడు అంటే అది 100కి 100% ఈ డ్రైవర్దే తప్పు అని చెప్పొచ్చు. ఈ డ్రైవర్దే తప్పు అని కూడా చెప్పొచ్చు. అదేవిధంగా ఆ బస్సు కండిషన్ ఎలా ఉందన్నది కూడా దాన్ని కూడా ఆలోచించవలసిన విషయం. అయితే ఈ బండి కింద ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఒకసారి చూస్తే.
ఇద్దరు రేత్రి సమయంలో ఈ ఇద్దరు యువకులైతే ఇక్కడ పెట్రోల్ కొట్టించుకుంటానికి పెట్రోల్ బంక్ వచ్చారు. ఇతను కూడా ఇతను తాగిన మత్తులో ఉన్నట్టు చెప్పలేము. ఆయన ఆ పెట్రోల్ బంక్ వాళ్ళ ముందు కేకలేసి తర్వాత ఫుల్‌గా కూడా పెట్రోల్ కొట్టించుకొని వెళ్ళారని ఇద్దరు వ్యక్తులున్నారు. అయితే ఇతను మళ్ళీ ఈ పెట్రోల్ బంక్ నుంచి వెళ్ళే సమయంలో ఈ ఈ ఒక్క వ్యక్తే ఎళ్తున్నాడు. ఈ అయితే మిగిలిన ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు పెట్రోల్ కొట్టించుకుంటా వచ్చినప్పుడు ఉన్న వ్యక్తి మరి పెట్రోల్ కొట్టించుకున్న తర్వాత ఒక్కడే ఎలాగెళ్తున్నాడు? అసలు ఎవరు? ఇది ఏం జరుగుతుందన్నది కూడా 100% దీని మీద కూడా మరి ఎంక్వైరీ ఆల్రెడీ జరుగుతున్నట్టున్నది, జరగాలి. ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు ఒక ఇద్దరు వచ్చి ఒక్కరే ఎందుకు వెళ్ళారన్నది నిజ నిజాలన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ బస్సు ప్రమాదం చాలా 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 భయంకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటన ఒక పక్క ఈ డ్రైవర్‌ది తప్పుందన్న, ఒక ప్రక్క ఈ బండి వ్యక్తిది తప్పుందని ప్రచారం జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా, ఈ గవర్నమెంట్ అధికారులు కూడా ఈ బస్సుకి, ఈ వెహికల్‌కి సంబంధించిన అధికారులు యొక్క నిర్లక్ష్యం కూడా 100% ఉంటుంది. ఎటువంటి సందేహం లేదు. ఏదేమైనా గతంలో ఇది ఒక ట్రాన్స్‌పోర్ట్ కంపెనీకి సంబంధించిన పేరొచ్చినా మరి మరుసటి రోజుకే, ఆ రోజే ఇంచుమించు ఆ పేరు కనుమరుగైపోయి ప్రైవేట్ బస్సు, ప్రైవేట్ బస్సు అనే ప్రచారం జరుగుతా ఉంది. దీని నాకు తెలిసి ఈ బస్సులు గాని, ఇటువంటి ప్రైవేట్ సంస్థలన్నీ కూడా ఈ రాజకీయ నాయకులవి అవుతాయి. ఈ రాజకీయ నాయకులు చేసే బిజినెస్‌లో ఎటువంటి ఆహ్, ఆహ్, లో లో ఏదైతే ఉంటదో అది అందరికి తెలిసిన విషయమే. మరి వాళ్ళ బిజినెస్‌లో ఎన్ని అవకతవకలు జరుగుతాయన్నది మనందరికీ తెలిసిందే. నాకు తెలిసి ఈ బస్సుకి సంబంధించి ఈ 2 రోజులు ఏదో హడావుడి చేస్తారంటే మళ్ళీ దీనికి సంబంధించింది ఎటువంటి వార్త కూడా రాదు. అయితే ఈ మధ్య కాలంలో ఒకటి కాదు, రెండు కాదు, రోజుకొక సంఘటన చొప్పున మనం ఆంధ్రప్రదేశ్‌లో చూస్తున్నాం. అయితే చాలా మంది కూడా మాట్లాడే మాటలేంటంటే హోమ్ మినిస్టర్ గారి పనితీరు ఎలా ఉంది? హోమ్ మినిస్టర్ గారు ఏ విధంగా పనిచేస్తున్నారు? అని చెప్పేసి దీని మీద కూడా విమర్శలు. ఈ వైసీపీ ఉందంటే ఇంకెళ్ళకి దొరికిన ఏ చిన్నది దొరికినా మరి వాళ్ళు చేసే ప్రయత్నం, వాళ్ళు చేసే ప్రచారాలు మామూలుగా ఉండవు. అయితే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్‌లు ఇద్దరు హోమ్ మినిస్టర్లు పనిచేశారు. అయితే ఇప్పుడు వంగలపూడి అనిత గారు హోమ్ మినిస్టర్‌గా ఉన్నారు. అయితే హోమ్ మినిస్టర్ గారి పనితీరు ఎలా ఉందని ఈ వైసీపీ నాయకులు లేకపోతే వైసీపీ కార్యకర్తలు ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. ఇది వైసీపీకి ప్రచారం గాని, ఈ ప్రశ్నించడానికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి అర్హత లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ఈ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఇద్దరు హోమ్ మినిస్టర్లు కూడా కనీసం ఎక్కడ ఎన్ని సంఘటనలు జరిగినా కనీసం ఆ సంఘటనల కి సంబంధించి పెట్టడం గాని, జరిగిన సంఘటన గురించి మాట్లాడటం గాని మనం ఎక్కడా వినలేదు. ఎన్నో జరిగిపోతాయి. కానీ ఇప్పుడున్నటువంటి వంగలపూడి అనిత గారు కనీసం ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. ప్రెస్ మీట్ అయితే పెడుతున్నారు. జరిగిన సిట్యుయేషన్ని ప్రజలకు తెలియపరిచే ప్రయత్నం అయితే చేస్తున్నారు గానీ, నాకు తెలిసినంత వరకు ఈ ప్రభుత్వంలో కూడా జరిగిన అన్యాయానికి 100% న్యాయం జరుగుతుందని కూడా చెప్పే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. కొన్ని కొన్ని జరిగిన సంఘటనలు కేసులు బుక్ చేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళని అరెస్టులు జరుగుతున్నాయి. ఇవి జరుగుతున్నప్పటికీ కూడా ఎవరైతే అన్యాయానికి గురవుతున్నారో, ఎవరైతే ఈ కొంతమంది చేస్తున్న చేష్టలకి నష్టపోతున్నారో, ఆ నష్టపోయిన వాళ్ళందరికీ కూడా సమాన రీతిలో న్యాయం జరగట్లేదని మాత్రం ఖచ్చితంగా చెప్పగలుగుతాం. దానికి కారణం మనందరం చూసింది. మొన్న ఆ మధ్య ఏదైతే ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి మరి వేరే సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు చేసినటువంటి ఈ కారుతో గుద్దించి జరిగిన సంఘటనలో ఇమ్మీడియేట్‌గా కూడా ఆ వర్గానికి ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే ప్రాణం కోల్పోయారో ఆ వర్గానికి 100కి 100% ఇమ్మీడియేట్‌గా అప్పటికప్పుడు న్యాయం చేసినటువంటి సంఘటన మనం చూసాం. కానీ అంతకుముందు ఈ దళితుల పక్షాన దళితులపై జరిగినటువంటి సంఘటనలు అనేకమైనవి ఉన్నాయి. అనేకమైనటువంటి సంఘటనలు ఈ మధ్య కాలంలో మనం చూసాం. కొన్ని సామాజిక వర్గాల సైడ్ నుంచి జరిగింది. ఆ విషయంలో మాత్రం ఈ ప్రభుత్వం కొంత అలసట వహించిందన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఇది చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ప్రతి ఒక్కరు ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, అన్యాయం జరిగిన వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళకి 100% మేలు చేసే విధంగా ప్రయత్నించాలని మాత్రం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కేసులు పెడతా ఉన్నారు. ఇయన్నీ అంతవరకు బానే ఉంది కానీ నష్టపోయిన కుటుంబాలకు కొన్ని వర్గాల రీత్యా వాళ్ళకి న్యాయం చేసే పరిస్థితుల్లో మాత్రం ఈ ప్రభుత్వం వెనకబడింది. దీని విషయంలో మాత్రం ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ ఇప్పుడున్నటువంటి హోమ్ మినిస్టర్ గారికి నాకు తెలిసి 50-50 మార్క్స్ అయితే ఇయొచ్చు. ఎందుకంటే కనీసం జరిగిన సంఘటనకి సంబంధించి ఇమ్మీడియేట్‌గా ప్రెస్ మీట్ పెడుతున్నారు. జరిగిన విషయాల్ని చెప్తున్నారు. కాకపోతే న్యాయం చేసే విషయంలో మాత్రం కొన్ని వర్గాలకి కొంతమందికి కొంచెం వెనకబడుతున్నారు. కొన్ని వర్గాలకైతే ఇమ్మీడియేట్‌గా అప్పటికప్పుడే న్యాయం చేసి వాళ్ళకి జరిగిన నష్టానికంటే ఎక్కువ స్థాయిలో వాళ్ళకి మేలు చేసే విధంగా ప్రవర్తిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరికి ఒకే రీతిగా న్యాయం చేయాలి. తప్పు చేస్తున్నవాడు ఎంతటి వాడైనా ఎవరినైనా కూడా వాళ్ళని ఇమ్మీడియేట్‌లీగా శిక్షించే విధంగా మరి చెయ్యాలి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రభుత్వం అన్ని వర్గాలకి న్యాయం చేస్తదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మరి ఆయన చేస్తున్నటువంటి పాలన నచ్చకే ఈ రోజుని కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. అభివృద్ధి విషయంలోనేంటి, సంక్షేమ విషయంలో గాని చంద్రబాబు నాయుడు గారు మంచి పరిపాలన అందిస్తారు అన్న మంచి ఆలోచనతో ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. మీరు ఈ ప్రభుత్వం కూడా ఇలా వివక్ష చూపించి కొన్ని వర్గాలకు ఒక రకంగా, కొన్ని వర్గాలకు ఒక రకంగా చేస్తే మళ్ళీ ఈ వచ్చే రోజుల్లో ఈ ప్రభుత్వం కూడా నష్టపోవాల్సి వస్తుంది. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కనుక నష్టపోయి అధికారం కోల్పోతే నెక్స్ట్ వచ్చే పరిణామాలు ఊహించడానికి కూడా అందని రీతిలో ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏ సందర్భంలో ఎక్కడ ఏ చిన్న సిచ్యువేషన్ జరిగినా కూడా ఇమ్మీడియట్లీగా నష్టపోయిన వారికి వాళ్ళకి ఇమ్మీడియట్లీగా న్యాయం జరిగే విధంగా, అది ఎవరైతే అలాంటి నష్టపరిచే కార్యక్రమాలు పాల్గొన్న వాళ్ళకి ఇమ్మీడియట్లీగా వాళ్ళని ఎంతటి పెద్దవాళ్ళనైనా కూడా శిక్షించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేయాలని కోరుతున్నాను. అదేవిధంగా 2 రోజుల క్రితం తునిలో జరిగిన సంఘటన. ఈ సంఘటన కూడా ఎవరైతే నారాయణరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మరుసటి రోజుకి చనిపోయిన సంఘటనలో అనేక అనుమానాలు వ్యక్తపరుస్తున్నారు. కాకపోతే ఆయన చేసింది తప్పు కాబట్టి, ఆయన చేసింది మరి క్షమించరాని తప్పు, నేరం కాబట్టి దాన్ని అంత సీరియస్‌గా జనాలు ఎవరు తీసుకుని ఉండకపోవచ్చు. అందులోకి అతను ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అదొకటి. కానీ తప్పు చేసిన వాడికి రాజ్యాంగబద్ధంగా చట్టపరంగా శిక్షించడం అది న్యాయం. కానీ ఆయన మరణం ఏ విధంగా జరిగింది అన్నది కూడా మరి ఈ ప్రభుత్వం తేల్చాల్సిన అవసరం ఉంది. కానీ నాకు తెలిసి అది తేలుతది. దాని మీద ఏదో యాక్షన్ తీసుకుంటారో, ఆ మరణానికి సంబంధించి ఏదో న్యాయం చేస్తారని నేను అనుకోవట్లేదు కానీ ఏదేమైనప్పటికీ కూడా నారాయణరావు గారి విషయం, ఆయన మరణం విషయంలో మాత్రం చాలా అనుమానాలున్నాయి. దీన్ని ఎవరున్నా కాదన్నా కూడా ఆయన ఏదో చెరువులో దూకి చనిపోయాడు అన్న విషయాన్ని అందరూ కూడా నమ్మకపోవచ్చు. నమ్మే పరిస్థితి కూడా ఉండదు. కాకపోతే ఆయన చేసిన తప్పుకి శిక్ష అయితే అనుభవించాడు. ఇదే శిక్ష, ఇదే తప్పు ఒకటి కాదు, అదొకటే కాదండి. చాలా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్‌లో. చాలా జరిగినాయి. కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. అందరికీ ఒకే రకమైన శిక్ష వేయవలసిన అవసరం ఉంది. మనం ఈ ఎన్‌కౌంటర్ గాని చూసాం. ఏ ఏ విధమైనటువంటి వర్గానికి సంబంధించిన వారిని, వాళ్ళ వెనకాల ఏ కులాలు.
బలాలు చూసి ఎవరికి ఎటువంటి శిక్ష చేస్తారన్నది మనందరం చూసిందే. కానీ అలా కాకుండా తప్పు చేసినోడు ఎవ్వడికైనా కూడా అలాంటి శిక్ష వేసిన రోజునే ప్రభుత్వాల మీద గాని, నాయకుల మీద గాని నమ్మకాలు కుదురుతాయి. ఏదేమైనా ఈ ప్రభుత్వం పోతే ఇంకొక ప్రభుత్వం, ఇంకొక ప్రభుత్వం పోతే ఇంకొక ప్రభుత్వం. ఎన్ని ప్రభుత్వాలొచ్చినా వెనకబడిన వర్గాలకు మాత్రం 100% న్యాయం జరుగుతుందన్న కల అది జరగదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద ఇంకా కొంత మంచి అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారు గాని, యువ నాయకులు లోకేష్ గారు గాని దృష్టిలో పెట్టుకొని ఎవరు తప్పు చేసినా, తప్పు చేసిన వారికి అది ఎంతటి స్థాయిలో ఉన్నా మరి ఆయన వెనకాల ఎటువంటి పలుకుబడులు, ధనం బలం ఉన్నప్పటికీ కూడా తప్పు చేసిన దానికి సరైన శిక్ష వేసిన రోజునే మరి ఈ ప్రభుత్వాలు కొంతకాలం ఈ పార్టీలు కూడా మనుగడలో ఉంటాయి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆలోచించి ప్రజలందరూ కూడా సోషల్ మీడియాని ప్రతి ఒక్కరు కూడా గమనిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైతే ఈ కర్నూలులో జరిగిన ఈ బస్సు యాక్సిడెంట్ ఉందో దీనికి సంబంధించిన ఏదైతే ఈ బస్సు కంపెనీ ఉందో ఈ కంపెనీకి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఈ బస్సు ఫిట్నెస్కి సంబంధించిన పూర్తి వివరాలు కూడా ఈ ప్రభుత్వం పరిగణనలోకి తీసుకుని ఇలాంటి సామాన్య అమాయక ప్రజల ప్రాణాలని బలి తీసుకున్నటువంటి సంస్థలు ఎట్టి పరిస్థితుల్లో బ్యాన్ చేయవలసిన అవసరం ఉంది. ఈ రోజున 20 మంది ఆ కుటుంబాల పరిస్థితి ఏంటన్నది ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఈ బస్సు పోయింది. నాకు తెలిసి బస్సు కట్టి ఇన్సూరెన్స్ లేకపోయినా అప్పటికప్పుడు ఇన్సూరెన్స్ సృష్టించుకోగలుగుతారు. వాళ్ళ నష్టపరిహారాన్ని తీసుకోగలుగుతారు. కానీ ఏదో చనిపోయిన కుటుంబాలకి ఏదో కొంత ఈ ప్రభుత్వం చార్జెస్ చేసేసినారని వాళ్ళకి న్యాయం చేసేసాం అనుకోవడం తప్పు. ఎందుకంటే ఒక మనిషి ప్రాణం పోయిన తర్వాత ఆ కుటుంబం ఎంత నష్టపోతుందన్నది అందరికీ తెలిసిన విషయము. ఇలాంటి విషయాల్లో మాత్రం ప్రభుత్వం చాలా సీరియస్గా ఉండాలి. ఇది 100% డ్రైవరు, ఈ బస్సు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో బస్సు డ్రైవర్దే 100% తప్పింది. ఎందుకంటే 200 మీటర్ల వరకు కూడా ఒక బండిని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయాడంటే అతను ఎంత తాగిన మత్తులో ఉన్నాడు. లేదంటే నేను గతంలో కూడా ఒక పోలీస్ అధికారి యొక్క ఇంటర్వ్యూ చూడడం జరిగింది. అనేక మంది నైట్‌లో లారీలు గాని, ఇలాంటి బస్సులు గాని అనేక మందిని గుద్దుకుంటా వెళ్ళిపోయి కూడా ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయిన సంఘటనలు అనేకమైన ఉన్నాయని కూడా మనం చూడటం జరిగింది. అంచేత ఇలాగే వీళ్ళకి ప్రాణాలు పోతే వాళ్ళ గురించి పట్టించుకొని బస్సులు ఆగటం, లారీలు ఆగటము అటువంటిదైతే చాలా తక్కువ. గుద్దుకుని అనేక మంది వెళ్ళిపోతారు. కానీ కొన్ని కొన్ని సంఘటనలు అది ఏం జరిగిందో తెలియని వెంటనేగా అనుమానాస్పద మృతి అని ఎక్కువ శాతం మంది తీసేస్తారు ఈ రోజున. ఎందుకంటే ఈ బస్సు ఇంత యాక్సిడెంట్ జరిగి ఇంతమంది ప్రాణాలు కోల్పోవడం వల్ల ఇది పెద్ద ఇష్యూ అయ్యింది. కానీ నిజంగానే ఆ బైక్ వచ్చి గనక ఒక గుద్దేసి గనక ఈ బస్సు వెళ్ళిపోయింటే ఎవరికీ తెలిసుండకపోదు. అతను ఎక్కడో చనిపోయి ఉండేవాడు. ఏ రీతిలో ఏదో జరిగిందని చెప్పేసి దాన్ని మిస్టరీగా తీసేసి ఆ కేసుని అంతటితో ముగించెదురు. పెద్ద ప్రమాదం జరిగింది కాబట్టి ఇలాగ లారీ, బస్సు బైక్‌ని గుద్దిందన్న సంఘటన వెలుగులోకి వచ్చింది. ఇది మాత్రం 100% కరెక్ట్ ఇది. అందుచేత ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులు ఎప్పుడు అప్రమత్తంగా ఉండి ఇలాంటి విషయాల్లో మరి సామాన్యునికి ఎటువంటి కష్టం రాకుండా వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. చంద్రబాబు నాయుడు గారు, మీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా అపారమైన నమ్మకంతో ఉన్నారు. మీరు ఇప్పటికే మీ ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఈ వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారం మామూలుగా లేదు. దీన్ని రోజు రోజుకి, రోజు రోజుకి బలపరుచుకుంటూ వెళ్తే ఈ పార్టీ చాలా నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటుంది వచ్చే కాలంలో. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎంత పెద్ద వ్యక్తినైనా ఇలాంటి విషయాల్లో వాళ్ళకి శిక్ష పడితేనే చంద్రబాబు నాయుడు గారికి కానీ, ఆ పార్టీ కానీ, ఈ ప్రభుత్వానికి కానీ మంచి పేరు వస్తుందని నేను కోరుకుంటున్నాను.